Welcome to PVR news. మాచర్ల లో బిజెపిలోకి భారీగా చేరికలు జరిగాయి. పల్నాడు జిల్లా అధ్యక్షులు ఏలూరి శశికుమార్ సమక్షంలో 30 మంది మహిళలు బీజేపీలోకి చేరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు కూనిశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా సంఘటన పర్వ పరిశీలకులు Nasaraiah G, SC Morcha incharge Vijay Kumar, BC మహిళా కార్యదర్శి గంజర్ల ఆదిలక్ష్మి, పలువురు నేతలు పాల్గొన్నారు.
మళ్ళీ ఒకటి ఒకసారి.
ఓకే, కట్ చేసి పెడతారులే మరి.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి అందరికీ నమస్కారం.
జై. జై. జై.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి రోజున భారతీయ జనతా పార్టీ ఢిల్లీ గడ్డపై కొన్ని ఏళ్ల తర్వాత, సుమారు 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఘన విజయాన్ని ఢిల్లీలో సాధించింది. ఇది ఒక గొప్ప విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. కేజ్రీవాల్, కేజ్రీవాల్ కాదు కేడీవాల్, కేడీవాల్ అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అతన్ని ఏ విధంగా అయితే ఓడించిందో, భారతీయ జనతా పార్టీ అక్కడ ఎంతోమంది శ్రేణులు, మా యొక్క శ్రేణులు అందరూ కూడా ఎంతో కష్టపడి కేజ్రీవాల్ ఇచ్చినటువంటి, కేజ్రీవాల్ కాదు కేడీవాల్, కేడీవాల్ ఇచ్చినటువంటి ఉచిత హామీలు, ఉచిత పథకాలు మాకొద్దు, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశం మొత్తం కూడా కాషాయమయం అవుతా ఉంది, భారతదేశం అభివృద్ధి పథకంలో వెళ్తుంది. కాబట్టి ఢిల్లీ ప్రజలందరూ కూడా ఢిల్లీ కేంద్రంగా భారతీయ జనతా పార్టీ ఉండాలని కోరుకుని అతి పెద్ద మెజారిటీ ఇచ్చినటువంటి ఘనత ముందు ఢిల్లీ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పెద్ద ఎత్తున కూడా మేమందరం దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఘన విజయాన్ని మా విజయ ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా మేము జరుపుకోవడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు మాచర్ల పట్టణంలో కూడా మేమందరం కూడా ఘన విజయాన్ని సెలబ్రేషన్స్ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీలో పల్నాడు జిల్లాలో అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భారీ ఎత్తున కూడా భారతీయ జనతా పార్టీ గురించి, నరేంద్ర మోడీ గారి యొక్క విధి విధానాలు, భారతీయ జనతా పార్టీ యొక్క సంస్థ ఆకర్షితులయ్యి ఎంతో మంది కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో ఈరోజు మాచర్ల నియోజకవర్గం నుంచి మహిళలు పెద్ద ఎత్తున కూడా ఈరోజు కనీసం సుమారు ఒక 50 మంది మహిళలు కూడా భారతీయ జనతా పార్టీలో మాచర్ల నియోజకవర్గం నుంచి జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి ముందుగా భారతీయ జనతా పార్టీకి ఆకర్షితులయ్యి భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అయినటువంటి మహిళలందరికీ కూడా, లక్ష్మీ గారు లాంటి మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా పెద్ద సంఖ్యలో భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అవుతూ భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఒక పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా మే పత్రిక ముఖంగా తెలియజేస్తూ అందరికీ సముచితమైన స్థానాన్ని కల్పిస్తాం, సముచితమైన గౌరవాన్ని కల్పిస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, నాయకుడికి, కార్యకర్తలకి అందరికీ కూడా ఈ సభాముఖంగా, ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉంది ఏంటంటే అందరూ కూడా భారతీయ జనతా పార్టీలోకి ఆకర్షితులైనటువంటి వారిని గుర్తించి భారతీయ జనతా పార్టీలో మిత్రధర్మానికి, ఎన్డీఏ కూటమిలో ఉన్న మనం మిత్రధర్మానికి, మనకి వాళ్ళకి మిత్రధర్మానికి మనం చెడిపోకుండా మిత్రధర్మాన్ని గౌరవిస్తూ అటు ఆ విధంగా మనం చేరికలు చేసుకోవాలి, చేరికలు జాయిన్ చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ పత్రికా ముఖంగా, ఈ సభాముఖంగా మనందరికీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఇక్కడికి ఆహ్వానించినటువంటి మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి
జై, జై, జై.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు.
పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.